హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను మీ సంజు. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ ఆలోచిస్తున్న శ్రావణ మాసంలో అమ్మవారి కుంకుమ అర్చన, టెంపుల్లో విశేషమైన పూజలు, వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టాను. ఇప్పుడు ఏ వీడియోస్ పెట్టాలని ఆలోచిస్తుండగా మా ఇంటికి వినాయకుడు వచ్చారండి. ఎవ్రీ ఇయర్ మేము మా ఇంటి ముందర ఉన్న బ్లాక్ ఐడల్ గణేష్కి పూజ చేసేవాళ్ళము. ఈ ఇయర్ వినాయకుడే మా ఇంటికి వచ్చారు. బీజేపీ లీడర్స్ ఈ వినాయకుడిని డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే మా హస్బెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. బట్ వీడియో తీయాలి అంటే ఇంకెవరు హెల్ప్ తీసుకోవడానికి ఇంట్లో లేరు. నాకు ఎక్సైట్మెంట్ ఆగలేక నేనేమో ఒక చేతితో వీడియో, ఇంకో చేతితో వినాయకుడిని తీయడానికి ట్రై చేస్తున్నా. ఒక హ్యాండ్తో తీయలేక చాలా కష్టపడుతున్నా. ఫైనల్లీ వినాయకుడిని బయట తీసానండి. ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు. ఇలా మట్టి బొమ్మని పూజ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. అది కూడా కలర్స్ లేకుండా. వినాయకుడు ముద్దుగా ఉన్నాడు. మీరు వినాయక పూజ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఏమేమి ప్రసాదాలు పెడుతున్నారు? ప్లీజ్ మెసేజ్ చేయండి. ఆ వినాయకుడితో పాటు ఈ పత్రిని కూడా ఇచ్చారు పూజించుకోవడానికి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజ్ की జై. Bye bye friends.